అందరూ ఫాస్టింగ్లు ఉంటే పప్పుచారైనా లేకుంటే లిక్విడ్ కర్రీస్ ఏదైనా చేసుకోవాలని తినాలనిపిస్తుంది కదా. కానీ మా అత్తమ్మ అయితే మా అత్తమ్మ ఫేవరెట్ కూర అండి వంకాయ కూర. అసలు వం ఏ ఫాస్టింగ్ ఉన్నా ఎక్కడున్నా కానీ తనకు వంకాయ కూర అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. ఇక ఆ స్టోరీ ఏంటో ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇక ఇప్పుడైతే వ్లాగ్లోకి ఎంటర్ అవుదాము. ఇక సమ్మర్ కదా అండి, సో అందుకోసం అనేసి మార్నింగే కొంచెం కీరా దోసకాయ కట్ చేసి పెట్టుకున్నాను. అది తింటూ ఇక వంట చేద్దామనేసి అయితే ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. పూజ అయితే అయిపోయింది. ఇక బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ చేస్తున్నానండి. ఇక రాగి జావా కూడా చేస్తున్నాను. రాగి జావా ఇలా దోశ అయితే చేసేసుకుంటున్నాను. ఇక్కడ నా వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, నేను చెప్పే స్టోరీ అయితే వినేసేయండి. ఇక మా అత్తమ్మకైతే వంకాయ కూర అంటే చాలా చాలా ఇష్టం అండి. అసలు తను అసలు సాటర్డే ఫాస్టింగ్ ఉంటుంది మా అత్తమ్మ. ఇక వంకాయ కూర లేకుండానైతే ఫాస్టింగ్ వదిలిపెట్టదన్నమాట. అది ఎంత కాస్ట్ ఉన్నా సరే వంకాయ కూరని తీసుకొచ్చి చారు చేసుకొని తింటుందన్నమాట. నాకేమో పప్పుచారు అంటే ఇష్టం అని చెప్పాను కదా. ఇక నేను మా అమ్మ కూడా సాటర్డే ఫాస్టింగ్. ఇక మా ఇంట్లో అయితే అందరూ సాటర్డే వచ్చిందంటే చాలు ఫుల్ నిష్టగా ఉంటారు, అందరూ ఫాస్టింగ్లే. ఆ రోజు ఎవ్వరు నాన్ వెజ్ కూడా తినరన్నమాట. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లోనేమో అమ్మకేమో మాకు ఫాస్టింగ్, అమ్మ ఫాస్టింగ్ ఉంటే పప్పుచారు చేసేది, ఖచ్చితంగా పప్పుచారు చేసేదన్నమాట. ఇక అక్కడేమో అత్తమ్మ వంకాయ కూర అండ్ చారు చేసేదన్నమాట. అసలు ఎన్నిసార్లు చెప్పినా అత్తమ్మ ఒకసారి పప్పుచారు చేసుకుందాం అత్తమ్మ అంటే, అబ్బా నేను కడుపు నిండా తినలేనమ్మా, ఒక ఫాస్టింగ్ ఉన్నా కదా పొద్దంతా, ఇక నేను తినలేను రా, పప్పు వంకాయ కూరనే చేసుకుందామని అంటే ఇక సరే అనేసి మా అత్తమ్మ అయితే వంకాయ కూర సూపర్ చేస్తుందండి. అసలు టమాటో వేసి చేస్తుంది, అద్భుతంగా ఉంటుంది. ఇక అందులో చివర్లో కొంచెం వెల్లుల్లి దంచేస్తే దంచేస్తే అసలు ఎవరైనా ఒకరి టేస్ట్ని ఇంకొకరు మించలేరు అంటారు కదా, అట్లా ఉంటుందన్నమాట. మా అత్తమ్మ అంత సూపర్గా చేస్తుంది. ఇక ఈ మా అమ్మ వంటనైతే వంకాయ కూర అంటే మా పాపకు మా బాబుకి అమ్మమ్మ వంకాయ కూర అమ్మమ్మ వంకాయ కూర అంటూ సంపుతారండి నిజంగా వాళ్ళైతే. నేను ఎంత ఫ్రై చేసినా కానీ అమ్మమ్మ చేసినట్టు రాలేదు, నానమ్మ చేసినట్టు రాలేదు అంటూనే ఉంటారు. కొన్ని కొన్ని వంటలు ఇక మనయే ఫేవరెట్ అనుకోండి, కొన్ని కొన్ని ఇట్లా అమ్మమ్మ వంటలు నానమ్మ వంటలు అంటూ ఉంటారు కదా. ఇక మా అత్తమ్మనైతే, అత్తమ్మ అసలు నువ్వు ఎట్లా చేస్తావు అత్తమ్మ, నీ టేస్టే నాకు రాదు అని అంటే, ఏమున్నదమ్మా నీలాగా మరీ మేము ఒక పావు గంట అరగంటలు అక్కడ స్టవ్ కాడ ఏం కేటాయించము, జస్ట్ ఒక పది పదిహేను నిమిషాలలో మా కూరలు అయిపోతాయి, మీలాగా సిమ్లో పెట్టి ఉడికించడాలు మాకు రావు, మేమైతే ఏదో హైలోనే పెట్టేసి ఉడికిస్తూ ఉంటాము అని ఇంకా ఓకే అలా అంటూ ఉంటుందన్నమాట ఇక మా అత్తమ్మ. ఇక అట్లా వంకాయ కర్రీ చేసేసి చారు చేసుకుంటే ఆ రోజు అసలు కడుపు నిండుగా తింటామండి. పప్పుచారుతో కూడా చాలా కడుపు నిండుగా తింటాము. ఇక నేను ఎంటర్ అయిన దగ్గర నుంచి పప్పుచారుతో పాటు ఆలు ఫ్రై, ఇట్లా ఆలు వంకాయ ఫ్రై చేసి చారు చేసేదాన్ని అనమాట ఫాస్టింగ్ ఉన్నప్పుడు. ఇక నా వల్లనే మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో పప్పుచారు అలవాటైపోయారు. ఇక ప్రతి సాటర్డే కూడా పప్పుచారు చేసి ఆలు ఫ్రై చేసి చారు చేసేదాన్ని అన్నమాట.
అట్లా ఇష్టంగా తినేవారు. ఇంకా ఎంతైనా మనం కొన్ని పెళ్ళైన తర్వాత మనం కొన్ని కొత్త రుచులు వాళ్ళకి చూపిస్తాం, వాళ్ళు కొన్ని కొత్త రుచులు మనకు చూపిస్తారు. అమ్మో నేను ఇది తినలేను, నేను ఇది చేయలేను అని మనం అనుకోకూడదు. కొన్ని కొన్ని అప్పుడప్పుడు టేస్ట్ చేస్తూ ఉండాలి. అలాగే నాకు పెళ్ళైన కొత్తలో అస్సలు చికెన్ తప్ప ఇక మటన్ కర్రీ కానీ ఫిష్ కర్రీ కానీ అస్సలే తినకపోయేదాన్ని. ఇక పెళ్ళైన తర్వాత ఇక ఇప్పుడు మటన్ కొంచెం కొంచెంగా అలవాటు అయిపోయింది. ఇక ఫిష్ జోలికి అయితే పోలేదండి. ఫిష్ తింటే నాకు ఒకరోజు ఫుల్ వామిటింగ్స్ అయిపోయాయి. ఇక ఏదైనా తింటే మనకు ఆ సెన్సేషన్ ఉంటుంది కదా, నాకు అది భయం. నేను ఫిష్ కర్రీ చాలా సూపర్గా చేస్తాను కానీ టేస్ట్ అయితే ఎప్పుడు చేయలేదు. ఇక అలా ఉంటుందన్నమాట. ఇక ఇక్కడైతే మీతో మాట్లాడుతూ నా వంకాయ ఫ్రై చేశాను. ఇక్కడ కొంచెమే కందిపప్పు, కొంచెం పెసర కందిపప్పు ఎక్కువగానే ఉంది కానీ పెసరపప్పు చాలా తక్కువగా ఉంది. ఇక అందుకోసం అనేసి రెండు కలిపి చేద్దామనేసి చేశాను. ఈ పెద్దగా ఏం డిఫరెంట్ లేదండి, కానీ ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నేను ఇప్పటి వరకు చేసిన కొత్త కొత్త ప్రయోగాలన్నీ సక్సెసే అయ్యా సక్సెసే అయ్యాయండి. ఒక్క జిలేబీ మాత్రం అస్సలు సక్సెస్ కాలేదండి. అసలు ఎందుకో జిలేబీ అయితే అస్సలకే వస్తలేదు అది. మళ్ళీ ఒకసారి ట్రై చేసి జిలేబీని అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇక ఇక్కడ నాది వంకాయ ఫ్రై అయితే అయిపోయింది. సింపుల్గా టేస్టీగా ఉంటుంది. అసలు నోట్లో వేస్తే కరిగిపోతుంది వంకాయ కర్రీ, అంత సూపర్గా ఉంటుందన్నమాట. వేడివేడి అన్నంలో కాసింత పప్పు వేసుకొని ఈ వంకాయ ఫ్రై వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. అసలు నాకు ఈ చికెన్ బిర్యానీలో మటన్ బిర్యానీలో కంటే ఇలా వెజిటేరియన్స్ ఉన్న రో వెజిటేరియన్స్ కర్రీస్ ఉన్న రోజే ఎక్కువగా అన్నం తింటానండి. నాన్ వెజ్ ఉంటే అంత ఎక్కువగా ఇష్టం ఉండదు. వెజిటేరియన్స్ అంటే నాకైతే వెజ్ అంటేనే చాలా చాలా ఇష్టం. ఏదైనా కొంచెం పప్పు ఉండి ఆవకాయ ఉండా కడుపు నిండా తింటాను. అదే మనం చికెన్లో చాలా వెరైటీస్ ఉండి మటన్లో కూడా వెరైటీస్ ఉంటే అంత కడుపు నిండా తినలేమండి. ఏదో అలా మన దాన్ని ఏమంటారు, మనసు కోరుకుంటుంది కానీ మన కడుపు కోరుకోదు అన్నట్టుగా అంతగా తినలేకపోతామండి. ఇక నా తర్వాత వంకాయ కర్రీ అయిపోయింది, పప్పు కూడా అయిపోయింది. ఇక జ్యూస్ సాయంత్రం కోసం అనేసి జ్యూస్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సాయంత్రానికి మంచిగా చల్లగా అవుతుంది కదా. ఈ సమ్మర్లో ఇలా కీరదోస ముక్కలు ఇలా జ్యూసెస్ ఎక్కువగా తాగుతూ ఉండండి, లేకుంటే డిహైడ్రేట్ అయిపోతామన్నమాట. ఇక్కడైతే ఆరెంజ్ జ్యూస్ చేశాను, చాలా చాలా టేస్టీగా ఉంది. కాకపోతే నేను ఈ పీల్ ఎక్కువగా తీయలేదండి, కొంచెం చేదొచ్చింది. కాబట్టి ఈ ఆరెంజ్ ఆరెంజ్ జ్యూస్ చేసేటప్పుడు పైన తొక్క మొత్తం తీసేసి మీకు వీలైతే ఆ సీడ్స్ కూడా తీయడానికి ట్రై చేయండి. నేనైతే సీడ్స్ తీయకుండా డైరెక్ట్ వేసాను, అందుకో ఏమో కొంచెం చేదైతే వచ్చిందండి. ఇవి సంత్రాల్లాగా లేవండి, నేను మొన్న వేసిన సంత్రాలు అవైతే తీయగా ఉండే జ్యూస్, ఇది కొంచెం చేదొచ్చింది. చూసుకోండి, అప్పుడప్పుడు ఇట్లా జరుగుతూ ఉంటాయి. ఇక తర్వాత కొంచెం చేదొచ్చింది కానీ పడేయలేదు, మొత్తం కళ్ళు మూసుకొని మరీ తాగేశాను అన్నమాట. ఇలా జ్యూస్ కూడా కంప్లీట్ అయిపోయింది.
ఇదేనండి ఈరోజు నా వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతిరోజు ఇలాంటి డైలీ వ్లాగ్స్ కంటిన్యూగా వస్తూనే ఉంటాయండి. ప్లీజ్ మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇలాంటి రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను ఫ్రెండ్స్. బాయ్, మరి ఉంటాను. ఇక ఈ మధ్య అయితే కొన్ని వ్లాగ్స్ కొంచెం లేట్ అవుతాయండి, ఎందుకంటే పిల్లలు మా చెల్లెలు వాళ్ళు వచ్చారు, సో కొంచెం బిజీ. ఓకేనా?